Chinni Kathalu Cheppanaకి స్వాగతం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ప్రజల సమస్యలు తీర్చడమే కాకుండా హాస్య చలోక్తులు, హాస్య సంభాషణలతో సభా ప్రాంగణంలో శ్రీకృష్ణదేవరాయలు ప్రజల మధ్య గడిపేవారు ఎక్కువగా. ప్రజల సమస్యలు తీర్చడమే కాకుండా వారికి సహాయ సహకారాలు కూడా అందించేవారు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఆస్థాన విదూషకుడిగా తెనాలి రామకృష్ణుడు ఉండేవారు. ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా తెనాలి రామకృష్ణుడిని సలహా అడిగేవారు శ్రీకృష్ణదేవరాయల వారు. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల వారి సభకి ఒక గుర్రపు వ్యాపారి వచ్చాడు. అతను ఒక గుర్రాన్ని తీసుకుని వచ్చాడు. ఆ గుర్రపు వ్యాపారి ఆ గుర్రాన్ని రాజుగారికి చూపించి, ఈ గుర్రంతో పాటు నా దగ్గర ఉన్న గుర్రాలన్నీ కూడా ఎప్పుడూ ఎంతో బలంగా బలిష్టంగా ఉంటాయి, ఎప్పుడూ బలహీనపడవు అని చెప్పాడు ఆ వ్యాపారి రాజుతో. రాజుగారు తెనాలి రామలింగడి వైపు చూశారు. ఈ వ్యాపారి చెప్పింది నిజమో కాదో నువ్వే చెప్పాలి తెనాలి రామ అని అన్నారు రాజుగారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఆ వ్యాపారితో అన్నాడు, ఈ గుర్రాన్ని నేను పరీక్షిస్తాను పది రోజుల పాటు. ఈ పది రోజులు నేనే మేత వేస్తాను, తరువాత నువ్వు నిజం చెప్పావో లేదో అన్నది నేను చెప్తాను అని అన్నాడు. తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల వద్ద అనుమతి తీసుకున్నాడు. ఈ గుర్రాన్ని నేనే మేత వేసి పది రోజుల తర్వాత సభకు తీసుకువస్తాను మహారాజా అని చెప్పి గుర్రాన్ని తనతో పాటు తీసుకొని వెళ్ళాడు. అయితే తెనాలి రామకృష్ణుడు గుర్రంకి మేత చూపించి వాసన చూపించి దూరంగా తీసేసేవాడు. ఏ ఒక్క రోజు కూడా గుర్రానికి మేత పెట్టలేదు. అలా పది రోజులు కూడా తెనాలి రామకృష్ణుడు గుర్రానికి మేత పెట్టకుండా మేత వాసన చూపించి తీసేసేవాడు దూరంగా. ఆహారం లేకుండా పది రోజులు అలా ఉండేసరికి గుర్రము సన్నగా బలహీనంగా తయారైంది. పది రోజుల తర్వాత తెనాలి రామకృష్ణుడు గుర్రాన్ని సభకు తీసుకొని వెళ్ళాడు. బలహీనంగా ఉన్న ఆ గుర్రాన్ని చూసి గుర్రపు వ్యాపారి లబోదిబం అన్నాడు. నా గుర్రం ఇంత బలహీనంగా ఉన్నదేమిటి, ఆహారం పెట్టలేదా దీనికి అని అడిగాడు తెనాలి రామకృష్ణుడిని. రాజుగారితో పాటు సభలో ఉన్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు గుర్రాన్ని చూసి. అదే ప్రశ్న వేశారు తెనాలి రామకృష్ణుడిని శ్రీకృష్ణదేవరాయలు కూడా. అందుకు సమాధానంగా తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల వారితో అన్నాడు, మహారాజా, ఈ గుర్రపు వ్యాపారి చెప్పింది అబద్ధం. గుర్రము బలహీనమైన గుర్రం, ఇది బలిష్టమైన గుర్రం అయితే గనక పది రోజులు ఆహారం తీసుకోకపోయినా ఇది బలిష్టంగా ఉంటుంది, ఇలా నీరసంగా అవ్వదు. ఇది బలిష్టమైన గుర్రము కానే కాదు, ఇది మామూలు గుర్రము అని అన్నాడు తెనాలి రామకృష్ణుడు మహారాజుతో. బలహీనమైన గుర్రాన్ని తీసుకొచ్చి బలమైన గుర్రం అని చెప్పి అబద్ధం చెప్పినందుకు ఆ గుర్రాల వ్యాపారికి శిక్షించారు శ్రీకృష్ణదేవరాయల వారు.
అలాగే తెనాలి రామకృష్ణుని సమయస్ఫూర్తికి మెచ్చుకున్నాడు శ్రీకృష్ణదేవరాయలు వారు. సభలో ఉన్న వారంతా శ్రీకృష్ణదేవరాయలతో పాటు తెనాలి రామకృష్ణుడు కూడా జై జై నినాదాలు చేశారు అక్కడ. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?